జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. యో విద్యయానుపహతోపి దశార్ధవృత్యా నిద్రామువాహ జఠరీకృతలోకయాత్రః అంతర్జలే హి కశిపుస్పర్శానుకూలాం తస్మై నమో భగవతే పురుషోత్తమాయ. భగవానుడు ప్రళయకాలములో సకల ప్రాణులను తన ఉదరమునందు నిలిపి ఉంచినాడు. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అంటే మరణభయము అనే 5 చిత్తక్లేశములు భగవాను నిర్జించలేవు. అయినను ఆయన తనలోని ప్రాణులకు నిద్రాసుఖమును కలిగించువాడై భయంకరము తరంగముల పంక్తులతో కూడి ఉన్న ప్రళయకాల జలములయందు మెత్తని స్పర్శతో అనుకూలముగా నుండే ఆదిశేషుడనే తల్పముపై యోగనిద్రను స్వీకరించెను. Third canto, 9th chapter, 20th prayer. భగవద్బంధువులారా, ఇంత క్రితం వరకు మనము ప్రథమ స్కందాన్ని పూర్తి చేసుకుని ఈరోజు మనం ద్వితీయ స్కందంలో ప్రథమ podcast లో ఉన్నాము. ఇంతవరకు పరీక్షిత్తు తన ప్రాయోపవేశం చేయడానికై సిద్ధపడి ఉన్నారు. అప్పుడు వారి దగ్గరికి అందరూ ఋషులు వేంచేశారు. శుకమహాముని కూడా శుకుడు అక్కడికి వేంచేశాడు. సో శుకుడిని పరీక్షిత్తు అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానమిస్తున్నాడు. ఇది మనకు ఈ ద్వితీయ స్కందంలో ప్రారంభం. పరీక్షిత్తు అడిగిన ప్రశ్నను విని, మరణము ఆసన్నమైనప్పుడు పురుషులు వినదగినది ఏది అని నువ్వు అడిగిన ప్రశ్న చాలా శ్రేష్టమైనది. నీవే కాక లోకమునకు కూడా హితమును ఎరింగించునది. ఆత్మజ్ఞానులు మెచ్చునవి, మానవులు వినదగినవి అని భావించునవి వేల కొలది ఉన్నవి. ఆత్మతత్వమును ఎరుంగని వారు తమకు ప్రధానమని శరీర పోషణతో ఐహిక ఆముష్మిక ఫలములు పొందగోరెడు వారు ఎరుంగదగిన ఎన్నో ఉన్నవి. మానవుల జీవితము రాత్రి నిద్రతో గడిచిపోచున్నది. కొంతకాలము స్త్రీ పురుష సంభోగముతో గడిచిపోచున్నది. వయస్సులో పగటి భాగము డబ్బును సంపాదించుకొనుటకు, కుటుంబమును పోషించుకొనుటకు ఉపయోగింపబడుచున్నది. తన పరిజనమగు భార్య, బిడ్డలు, తన శరీరము కూడా ఎన్నడూ ఒకనాడు నశించునవేని లోకములో చనిపోవారిని చూచి ఎరింగిన వారు కూడా దానిని మరచి ధనమును ఆర్జించి శరీరమును, శరీర సంబంధములను పోషించుకొనుటకే జీవితమును సాగించున్నారు. అందుచే ఓ రాజా, అభయమును పొందవలనని కోరువారు సర్వజీవులకు అంతర్యామి అయి నియమించువాడును, కళ్యాణ గుణములు కలవాడును, తన్ను ఆశ్రయించిన వారి పాపములను హరించువాడును అగు శ్రీహరిని గూర్చి వినవలెను, కీర్తించవలెను, స్మరించవలెను. జ్ఞానయోగము కర్మయోగము అనునవి రెండును ఎరింగి ఆచరించుచు భగవానుకు తాను దాసుడునని తాను ఆచరించవలసిన ధర్మములను ఆచరించు వారికి శరీరావసాన కాలమున తప్పక నారాయణ స్మరణ కలుగును. జన్మను పొందినందుకు చేయతగినది ఇంతే. శాస్త్రములో చేయుమనియు చేయవలదనియు చెప్పిన కర్మలలో కామ్యకర్మలను వీడి భగవానుని ఉపాసించుచు మనసునకు శుభాశ్రయమగు శ్రీహరిని సంతతము తలంచుచు రజస్తమస్సులతో కూడిన సత్వగుణముగాక శుద్ధ సత్వగుణము గల భగవానునియందే మనసు నిలిపి మునులు భగవద్గుణములను చెప్పుకొనుచు జీవితమును గడుపుదురు. నేను కూడా ద్వాపరయుగ ప్రారంభమున తండ్రిగారగు వ్యాసుల వారి వలన వేదముతో పాటు భాగవత పురాణము నేర్చుకొంటిని. భగవద్ అనుసంధానమునందు నిరంతరం నిలబడిన మనసుగల నేను కూడా కీర్తింపవలసిన వారిలో ఉత్తముడగు భగవాను లీలచే ఆకర్షింపబడిన మనసు కలవాడని ఆ భాగవతముని నిరంతరము అధ్యయనము చేయుచుందును. భాగవతము భగవాను నుండి వెలువడినది. భగవాను స్వరూపమును రూపమును గుణములను ప్రతిపాదించున్నది. ఒక్క ప్రయోజనమునకై సాధన చేయగలవారు మాత్రమే కాక భగవానుని యందు సంతతము నిలిచి ఉండెడి మనసు గల నేను కూడా భాగవతమును నిత్యము అధ్యయనము చేయుచుందును. నీవు మహాపురుషుడగు భగవానుని భక్తుడవు, అందుచే నీకు దానిని ఉపదేశించెదను. ఈ పురాణమును శ్రద్ధతో వినువారులకు మోక్షప్రదుడగు భగవానుని యందు అహేతుకమగు భక్తి కలుగును. సంసారంలో తాపత్రయమును అనుభవించి అనుభవించి పొందవలసిన దానిని పొందలేకపోతిమని దిగులు పొంది అభయస్థితిని పొందవలనని కోరెడి యోగులకు భగవన్నామ సంకీర్తనం ముక్తి సాధనము, వేరొకటి లేదని నిర్ణయింపబడినది. ఆయుర్దాయము పూర్తి అగుచున్నది, మరణము ఆసన్నమైనది, ఇంకా సమయము లేదే, ఎట్లు భగవాన్ని పొందవలని సంశయం నీకు అవసరము లేదు. దేహాపత్య కళాత్రాదులనిందు ఆసక్తితో భగవంతుని ఎరుంగకుండు జీవించు ఆయుర్దాయం ఎంత ఉన్ననూ ప్రయోజనము లేదు. ఒక్క ముహూర్తమైనను భగవన్నామమును ప్రేమతో స్మరింపగలిగిన అది శ్రేయస్సును కలిగించును. పూర్వము ఖట్వాంగుడును రాజర్షి దేవతలకు యుద్ధములో సాయము చేసి వారి అనుగ్రహముచే ఇంకా అల్పమైన ఒక ముహూర్తకాలమే తనకు జీవితం మిగిలి ఉన్నదని ఎరింగి ఆ లోకములో ఈ లోకములో సర్వమునందు తనది అనడి భావమును, తన శరీరమునందు తాను అను భావమును వీడి ఆ శ్రీహరిని ఆశ్రయించి అభయమునందెను. కాని నీకు 5 రోజులు ఇంకనూ జీవించే అవకాశమున్నది. కావున ఈ శరీరమును వీడి పొందవలసిన దానిని పొందుటకు ఏమి చేయవలనో ఇప్పుడే చేసుకొనుము. 7 రోజులు సమయం ఉంది, 5 కాదు. దేహమును వీడు కాలము సమీపించినప్పుడు చనిపోదునేమోననిడి భయమును వీడి అన్ని పనులయందు సంగమును వీడి అసంగమనడి శస్త్రముతో దేహమునందు దేహ సంబంధులయందు మమకారము త్రెంచుకొనవలెను. గృహమును వీడవలెను. ఎట్టి వెధలకు చెదరని మనసు కలిగి ఉండవలెను. పుణ్యతీర్థములలో స్నానము చేసి పరిశుద్ధమైన ఏకాంత ప్రదేశమున శరీరమును తిన్నగా ఉండునట్లు ఉంచి కూర్చుండవలెను. అప్పుడు మనసులో 3 అక్షరములతో కూడిన బ్రహ్మ ప్రతిపాదకమగు ఓంకారమును ఆవృత్తి చేయవలెను. ప్రాణాయామముచే మనసును నిగ్రహించి ప్రణవమును మరవకుండవలెను. శబ్దాది విషయముల నుండి ఇంద్రియములను బుద్ధి అను సారథి సాయంతో మనసు మరల వాటిపైకి పోకుండా శుభమగు భగవాను రూపమునందు బుద్ధిని నిలుపవలెను. మధ్యలో మరి ఒక విషయమును గూర్చిన స్మరణ రాకుండా ఆ భగవాను విగ్రహమును ధ్యానించుచుండవలెను. పూర్ణమగు విగ్రహమంతయు ధ్యానగోచరము కాకున్నను ముఖమునో పాదములనో ఏదో ఒక అవయమును ఎడతెగక స్మరించుచు మనసున ఇతర విషయములను లేకుండా చేయవలెను. ఏ భగవత్ స్వరూపమును చింతించుచున్నప్పుడు మనసులో రాగాది దోషములు చేరవో అట్టి స్థితిని అందుట పరమపదమునందుట. పరము అనగా పొందదగినది, పొందవలసిన దానిలో సర్వోత్కృష్టమైనది భగవానుని దివ్యరూపము. ఇతర విషయముల స్మరణ లేకుండా భగవానుడే మనసున నిలిచి రాగాది దోషములు తొలగుటచే ప్రసన్నమగు మనసు కలిగి ఉండుట పరమపదము. రజసు చేత ఇతర విషయములపు వైపు మనసు లాగబడును, తమసు చేత మనసు మొద్దుబారును. అట్లుగాకుండా మనస్సును భగవద్రూపమందు నిలుపుట ధారణ. అట్లు ధారణ చేయగా యోగికి భక్తి కుదురును. ప్రీతితో వేరొక విషయమును గూర్చి స్మరణ లేకుండా ఒకే వస్తువును గూర్చి స్మరించుటయే భక్తి. అట్టి భక్తియే ధ్యానము. ఇట్లు చెప్పగా పరీక్షిత్తు మనసునందు ప్రధానముగా దేనిని నిలిపి ఉంచవలెను? ఎట్లు నిలుపవలెను? ఎట్టి ధారణచే విషయ సంబంధముచే మనసునకు అంటిన రాగద్వేషాది మాలిన్యము తొలగించబడును అని ప్రశ్నించెను. శ్రీ శుకుల వారు ఇట్లు చెప్తున్నారు. ఈ విశ్వమంతయు భగవాను రూపము. శరీరం వలె ఈ విశ్వము ఆత్మయగు భగవానుడు ఉన్ననే నిలిచియుండును. అతని చేతనే ప్రేరేపించబడి ఆయా వ్యాపారమును చేయును. చేసెడి పనులు అన్నిటినీ తనలోనున్న ఆత్మయగు భగవానుని కొరకే సమర్పించును. అందుచే పృథివీ మొదలు భూతములతో నిండి ఈ ప్రపంచము భగవాను స్థూల శరీరము. ఈ దేహమునందే గడిచిన కాలములో, రాబో కాలములో, జరుగుచున్న కాలములో ఉన్న సమిష్టి వెష్టి రూపమున ఉన్న సకల పదార్థ జాతము కన్పట్టుచున్నది. బ్రహ్మాండము భగవానుని శరీరము. దానికి 7 ఆవరణములు ఉన్నవి. మొదటిది భూమి, 2 జలము, 3 తేజస్సు, 4 వాయువు, 5 ఆకాశము, 6 అహంకారము, 7 మహత్తత్వము. ఈ ఆవరణములతో కూడిన బ్రహ్మాండము అనడి శరీరము కలవాడై విరాట్ పురుషుడు ఉన్నాడు. అట్టి భగవానుని ముందుగా ధారణలో నిలుపవలెను. ఈ విశ్వమును ఆ భగవానుని అవయవములుగా భావన చేయవలెను. విరాట్ పురుషునకు పాతాళము పాదభాగము, మడమ అగుపాదము పైభాగము రసాతలము, అతలము వితలము ఆ పురుషునకు 2 గుల్పములు అనగా 2 చీలమండలు, 2 పిక్కలు తలాతలము, 2 మోకాళ్ళు సుతలము అతలము అను లోకములు, 2 తొడలు. భూలోకము ఆ పురుషుని జఘనము అనగా నడుము ముందు భాగము, బొడ్డునకు కింద భాగము. ఆకాశము నాభి ప్రదేశము. ఆ విరాట్ పురుషుని వక్షస్థలము జ్యోతిర్మండలము, మహర్లోకము కంఠభాగము, జనలోకము ఆ పురుషుని ముఖము. ఆ ఆది పురుషుని లలాటము అనగా నుదురు తపోలోకము. సహస్ర శిరస్కుడగు ఆ ఆది పురుషుని శిరస్సు సత్యలోకము. ఇంద్రాది దేవతలు ఆ పురుషుని బాహువులు, దిక్కులు అతని శ్రవణములు. ఆ చెవిచే వినడి శబ్దము ఆ దిక్కులయందు అనగా కర్ణబిలములయందు ఉండెడి శ్రోత్రేంద్రియములచే గ్రహింపబడును. పరమ పురుషుల నాసికలు అశ్వినీ దేవతలు. గంధము ఆ పురుషుని ఘ్రాణేంద్రియము. ప్రజ్వలించున్న అగ్ని ఆ పురుషుని ముఖము. ద్యులోకము ఆ పురుషుని నేత్రగోళములు. ఆ గోళమునందలి రూపమును గ్రహించు చక్షురింద్రియము సూర్యుడు. ఆ విరాట్ పురుషుని కనురెప్పలు అహోరాత్రములు. ఆ పురుషుని కనుబొమ్మ కదలిక చతుర్ముఖుడు వసించు బ్రహ్మలోకము. తాలు ప్రదేశము జలము. ఆ జలమునందలి రుచియే ఆ పురుషుని జిహ్వేంద్రియము. పరిచ్ఛేదము లేని ఆ అనంతుడగు విరాట్ పురుషుని శిరస్సు ఛందస్సులు. ఆ పురుషుని నోటిలోని కూరలే యముడు. స్నేహాంశములే ఆ విరాట్ పురుషుని దంతములు. జనులకు ఉన్మాదమును కలిగించు మోహమును కలిగించు ఆ పురుషుని ఆశ్చర్యశక్తి నవ్వు. అతని క్రీగంటి చూపు అపారముగు సృష్టి సిగ్గు ఆ పురుషునిపై పెదవి, లోభము కింద పెదవి, ధర్మము స్తనము, అధర్మ మార్గము వీపు. ఆ పురుషుని లింగము బ్రహ్మ, వృషణములు మిత్రావరుణుడు, సముద్రము అతని ఉదరము, పర్వతములు అతని ఎముకలు, గంగాది నదులు అతని శరీరమునందలి నాడులు, వృక్షములు రోమములు. విశ్వశరీరకుడుగా ఆ విరాట్ పురుషుడు పీల్చి వదిలిన వాయువే ఆకాశమందలి ప్రాణవాయువు. కాలమతని నడక, సత్వరజస్తమో గుణముల ప్రవాహమే ఆ పురుషుడు చేయు కర్మ అనగా కార్యము. ఇదియే ప్రాణులకు సంసారము. ఆ భగవానుని కేశములుగా మేఘములున్నవని చెప్పుదురు. అతడు ధరించు వస్త్రము సాయం ప్రాతః సంధ్యాకాలములు.
అవ్యక్తము ప్రధానమనున్నది ఆ పురుషుని హృదయ కమలము. చంద్రుడే అతని మనస్సు. అది ఏ సర్వ ఓషధులలో మార్పును కలిగించున్నది. మనసే సర్వ వికారములకు ఆశ్రయమే ఉండునట్లు చంద్రుడు సర్వ వికారాశ్రయభూతుడు. మహత్తత్వము అతని విజ్ఞాన శక్తి. సర్వాంతర్యామిగు ఆ విరాట్ పురుషుని అంతఃకరణముగు అహంకారము రుద్రుడు. అందుచేతనే భగవద్గీతలో విశ్వరూపమున రుద్రుడు వక్షస్థానమున ఉన్నట్టు అర్జునుడు దర్శించెను. ఇంకా ముందు భాగంలో ఉన్న వర్ణనను ఇంకా తర్వాత తెలుసుకుందాం. అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.